రెండు వేల ఇరవై నాలుగు మీ జెండాల సభ సాక్షిగా, మీ జెండాల సభ సాక్షిగా ప్రజలు నీ జెండా, చంద్రబాబు నాయుడు జెండా మడతేయటం ఖాయం. నీ జెండా pawankalyan, నీ జెండాల సభ సాక్షిగా చెప్తున్నాం, నీ జెండా, చంద్రబాబు నాయుడు జెండా, ఈ రెండు జెండాల్ని ప్రజలు మడతేయటం ఖాయం. జగన్ని ఓడించటం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటం కోసం మూడు ఎన్నికల నుంచి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మీ మూడు ఎన్నికల్లో మీ ఇద్దరి డ్రామాల్ని కూడా ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. మరీ ప్రత్యేక మరీ ప్రత్యేకించి pawankalyan, మరీ ప్రత్యేకించి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మీ ఇద్దరి డ్రామాల్ని మరీ ప్రత్యేకించి kapu కులం గమనిస్తుంది.
పేర్ని నాని, నీకు నేను ఒకటే చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో pawankalyan గారు పెట్టిన భిక్షే మీకు అధికారం. కళ్యాణ్ గారు పెట్టిన భిక్ష వల్లే మీకు అధికారం వచ్చిందే తప్పితే మీరేమో అనుకుంటారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎంత అధికారం వచ్చిందని. మీకు తెలుగుదేశం పార్టీకి ఐదు లక్షలే తేడా, గుర్తుపెట్టుకో. రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది, రెండు వేల పద్నా ఇరవై నాలుగులో అంతకన్నా ఘోరంగా జరుగుద్ది. రేపు వచ్చే ఎన్నికల్లో మీకు ఇరవై ఐదు సీట్లు మించి ఈ రాష్ట్రంలో రావు, ఎంపీ ఒక్కటి కూడా రాదు. ఇది గుర్తుపెట్టుకో పేర్ని నాని.
నాలుగో పెళ్ళాం కింద జగన్ రావాలా? నువ్వు రా జగన్ నాలుగో పెళ్ళాం కింద అని. నీ రాజకీయాలే తేడా అనుకుంటున్నాం, ఈ తేడా కూడా ఉందా నీలో? pawankalyan, నీ రాజకీయమే తేడా అనుకుంటున్నాం, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. జగన్ కాపురానికి రమ్మంటున్నావు, ఈ తేడా కూడా ఉందా మనలో?
నాని మళ్ళీ మాట్లాడుతూ నువ్వు అన్నున్న మాట ఏంటంటే కళ్యాణ్ గారిని తేడా తేడా అని అంటున్నావు. కళ్యాణ్ గారి తేడా మీరన్నారు, నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని మీ నాయకుడు అన్నాడు నాలుగు పెళ్ళిళ్ళని. నాలుగో పెళ్ళం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. అర్థమైందా నీకు? మళ్ళీ నువ్వు కళ్యాణ్ గారిని తేడా అని అంటున్నావు. నీ బతుకు తెలుసా? నువ్వు తేడా కాబట్టే నీ కుటుంబంలో నీకు అన్యాయం జరిగింది. అది నా నోటితో చెప్పాను అనుకో, అది సభ్యతగా ఉండదు, తెలుసుకో. ఒకళ్ళ గురించి తేడా అని మాట్లాడేటప్పుడు నువ్వు తేడా కాదో తెలుసుకో. నువ్వు తేడా కాబట్టే తేడా మాటలు మాట్లాడావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.